నమస్తే అందరికీ, welcome back to my channel. So ఈ వీడియోలో మనం కాఫీ స్క్రబ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీ. DIY అంటే do it your self అలా అనమాట. అంటే మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం ఎలా DIY coffee scrub ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీ, అన్నీ మన ఇంట్లో దొరికే ఐటమ్సే. అండ్ మనం చాలామంది ఎంకెఫే కాఫీ స్క్రబ్ యూస్ చేస్తాం కదా, same as it is scrub మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. అక్కడ మినిమం ఆ కాఫీ స్క్రబ్ డబ్బా ఓన్లీ 400-500 అలా ఉంటుంది, నియర్ టు 400-500. మనం ఇంట్లో జస్ట్ 100 రూపీస్ లోపే చేసేసుకోవచ్చు. మనకి చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను దీన్ని ఎలా చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేశాను అనేది అయితే చూద్దాం ఫస్ట్లీ. సో
ఫస్ట్ ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్ తీసుకోండి. గ్లాస్ అనే లేదు, స్టీల్ది కూడా తీసుకోవచ్చు, కానీ ఏదైనా మన దగ్గర ఏముంటే అది తీసుకొని అందులో నేను 2 గ్లాసెస్ ఆఫ్ పంచదార వేసుకున్నా. ఇంకా 2 గ్లాస్కి 1 గ్లాస్ ఫుల్ కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు షాషే యూస్ చేశారనుకోండి, ఒక 2 కాఫీ పొడులు 2 రూపీస్ ఒక 2-3 సరిపోతాయి. ఇంకా అందులో నేను హనీ యాడ్ చేసుకుంటా. హనీ వేసుకుంటే హెయిర్ పండిపోతుంది అనే నమ్మకం ఉండే వాళ్ళైతే వేసుకోకండి, బట్ అలా ఏం ఉండదు. ఇంకా అందులో నేను 1.5 స్పూన్ Body wash చేశాను. ఆ తర్వాత 2 స్పూన్లు కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. పారాషూట్ నా దగ్గర ఉంది, అదే వేసుకుంటున్నా. ఒకవేళ మీ దగ్గర Body wash లేదు అనుకుంటే నార్మల్ ఫేస్ వాష్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మరి ప్రాసెస్ చేసేసారు కదా, అసలు ఈ కాఫీ స్క్రబ్ దేనికి ఎందుకు యూజ్ అవుతుంది, అసలు చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్తే మాత్రం కాఫీ స్క్రబ్ అనే కాదు, ఏ స్క్రబ్ అయినా మన బాడీకి ఇంపార్టెంట్. అంటే స్కిన్ ఎక్స్ఫోలియేటింగ్ చేసుకోవడం బాడీకి చాలా ఇంపార్టెంట్. సో అందుకు ఏదో ఒక స్క్రబ్ యూజ్ చేయొచ్చు. అందులో కాఫీ స్క్రబ్ మనకున్న ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. మెయిన్లీ కాఫీ, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కాఫీ అయినా షుగర్, హనీ ఇవన్నీ కూడా మనకున్న ట్యాన్ని రిమూవ్ చేస్తాయి అన్నమాట. ఇంకా ఎక్స్ఫోలియేటింగ్ అంటే ఏంటి, ఎందుకు స్క్రబ్ చేయడం వల్లే అవుతుంది అంటే, నార్మల్గా మనకి పట్టేసిన ట్యాన్ ఏదైతే ఉంటుందో, సన్ ట్యాన్, జిడ్డు, మురికి అంతా కూడా పట్టేస్తుంది కదా, అది నార్మల్ సబ్బు యూజ్ చేస్తే మనకి ఆ ట్యాన్ అంతా పోదు. ఏదో అనుకుంటాం మురికి వదిలేస్తుంది అని, అంత నీట్గా వదిలేదు. సో మనం డీప్గా ఎక్స్ఫోలియేట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మనం బాడీకి ఏదో స్క్రబ్ యూజ్ చేసుకోవాలి. అది ఈ స్క్రబ్ అనే కాదు, ఏదైనా మీకు ఏ DIY set అయితే అది యూజ్ చేసుకోవచ్చు. సో మోస్ట్లీ మనం కొనుక్కుంటాం కదా ఆన్లైన్స్లో ఆఫ్లైన్స్లో, లైక్ స్క్రబ్స్, రెడీమేడ్ స్క్రబ్స్ కొనుక్కుంటాం కదా, అలా కొనుక్కునే బదులు ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు అని ఒక చిన్న కాన్సెప్ట్తో ట్రై చేసా. ఒకవేళ మీరు కూడా ఆల్రెడీ ఎంకేఫేని యూజ్ చేసి ట్రై చేస్తున్న వాళ్ళైతే ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. డెఫినెట్గా సేమ్ అనిపిస్తుంది మీకు, ఆ తర్వాత మీరే ఓన్గా రెడీ చేసుకుంటారు. సో ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూసాం కదా, ఇంక ఇప్పుడు దీన్ని బాడీకి ఎలా యూజ్ చేయాలో చెప్తూ దీని యూజెస్ ఏంటో కూడా చెప్తాను. ఈ వీడియో కొంచెం స్వీట్ అండ్ క్యూట్గా ఉంటుంది, షార్ట్గానే చేసేద్దాం, ఎక్కువ ల్యాగ్ చేయొద్దు. ఇందులో నేను వాటర్ ఏం యూజ్ చేయలేదు అండ్ ఇది క్రిస్టల్ షుగర్ యూజ్ చేసాం కాబట్టి మీకు కొంచెం గరుగ్గా అనిపించదు. మోస్ట్లీ మనం బాడీ స్క్రబ్ చేసుకునేటప్పుడు లిటిల్ వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఒకవేళ అనిపిస్తే దీన్ని కొంచెం బ్లెండ్ చేయండి పంచదారని. జస్ట్ వన్ బ్లెండ్ మిక్సర్లో జస్ట్ ఇలా వన్ బ్లెండ్ చేయగానే ఈ పంచదార కొంచెం బ్లెండ్ అవుతుంది లైట్గా, సో ఇంకొంచెం స్మూత్గా అయిపోతుంది. లేదు ఈ మాత్రం పర్వాలేదు అనుకునే వాళ్ళు that's okay. ఇలా నేనైతే ఇలా మంత్కి ఒకసారి హాఫ్ ఆఫ్ the bottle కానీ ఫుల్ బాటిల్ కానీ చేసుకొని పెట్టుకుంటా. ఎప్పటికప్పుడు చేసుకొని పెట్టుకోవచ్చు, కానీ ఎప్పటికప్పుడు మనకంత టైం ఉండదు కదా. సో మంత్కి ఒకసారి అలా ఫిల్ చేసి పెట్టేసుకుంటా, సో that ఎప్పుడు కావాలొస్తే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు అని. ఇలా నేను నియర్లీ ఒక హాఫ్ స్పూన్ అనుకుంటా తీసుకున్నా. ఆ హాఫ్ స్పూన్ చెప్పాలంటే మొత్తం హ్యాండ్ అంతా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు కొంచెం ఎక్కువ తీసా. ఇలా హ్యాండ్ మీద బాడీ మీద పెట్టుకొని లిటిల్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. దీని మీద కొంచెం వాటర్ యాడ్ చేయగానే ఇట్లా ఎక్స్ఫోలియేట్ మీకు వీడియోలో సరిగా చూపిస్తున్నానో లేదో నేను ఇలా ఎక్స్ఫోలియేట్ చేసుకోవడమే. ఇది అట్లీస్ట్ వారంకి ఒకసారైనా ఇలా బాడీని మనం ఎక్స్ఫోలియేట్ చేసుకోవాలి, సో that మనకి డెడ్ ట్యాన్ ఏమన్నా ఉన్నా పోతుంది, ఇంకా మురికి అంతా కూడా ఈజీగా పోతుంది. ఇంకా ఎక్స్ఫోలియేటింగ్ గ్లౌజెస్ కూడా ఉంటాయి ఇందులో, దాని మీద ఆల్రెడీ చెప్పా కదా లాంగ్ వీడియో చేసి పెడతా అని, కావాలంటే చెప్పండి అది కూడా చేసి పెడతా. నన్ను అడిగితే మన బాడీకి ఓన్లీ సోప్సే కాకుండా బాడీ ప్యాక్స్, బాడీ స్క్రబ్స్ చాలా ఇంపార్టెంట్. అండ్ స్క్రబ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా ఇలా చేసేస్తే అది చాలా రాంగ్ వే. మనం స్క్రబ్ చేసే వే ఎప్పుడు ఇలా సర్క్యులర్ మోషన్లోనే స్క్రబ్ చేయాలి. ఏదైనా సరే మీరు బాడీ ప్యాక్ యూస్ చేసినా, body scrub యూస్ చేసినా ఏదైనా కూడా సర్క్యులర్ మోషన్లోనే మనం లైక్ మూవ్ చేస్తూ ఉండాలి. నేను ఇందులో Body wash మరీ ఎక్కువ యూస్ చేయలేదు. ఇంత క్వాంటిటీకి 1.5 స్పూన్ Body wash అలాగే యూస్ చేశాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే యూస్ చేసుకోవచ్చు, నాకు అంత అవసరం లేదు. సో నేను Body wash కొంచెమే యూస్ చేశాను. మంచిగా స్క్రబ్బింగ్ ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం నురగలా కావాలి అనుకుంటే మనం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఇలా నురగలా వచ్చేస్తుంది. ఇది ఒక minimum 5 minutes, 2 to 3, 3 to 4 5 minutes అలా చేయండి సరిపోతుంది. గట్టిగా అసలు చేసేయద్దు, మన బాడీ కూడా చాలా సాఫ్ట్గానే ఉంటుంది. సో కొంచెం నెమ్మదిగా ఇలా సర్క్యులర్ మోషన్లో స్క్రబ్ చేసుకుంటే ఉన్న డెడ్ సెల్స్, మురికి, మట్టి అంతా కూడా వదిలేస్తుంది. ఇట్లా వారానికి ఒకసారి చేసుకొని చూడండి, మనకి ఇది ఎంతో డబ్బులు అవ్వదు. నేనైతే కాఫీ డబ్బా కొనుక్కున్నాను, జస్ట్ 2 రూపీస్ ప్యాకెట్ కూడా ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు ఇందులో నాకు Body wash అక్కర్లేదు, రెడీమేడ్ లానే ఉండాలి అనే వాళ్ళు Body wash యాడ్ చేసుకోండి. లేదు నాకు రెడీమేడ్లా ఉండాల్సిన అవసరం లేదు అనుకునే వాళ్ళు Body wash డెఫినెట్గా స్కిప్ చేసేయచ్చు. సో సేమ్ ఎంకేఫిన్ లాగా రెడీమేడ్ ఇన్స్టెంట్గా నాకు అలా దీంతో చేసేసుకొని వెంటనే వాటర్ వేసుకుంటే అయిపోవాలి అనుకునే వాళ్ళు ఇలా Body wash యూస్ చేయొచ్చు. Body wash వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. సో అంతే, నేనైతే ఒక మినిమం ఒక 5 మినిట్స్ అలా స్క్రబ్ చేశాను కదా. ఇంకా దీన్ని జస్ట్ ఇప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే అయిపోతుంది. అంతే, జస్ట్ సింపుల్గానే మన స్కిన్ని మనం బాడీ ఎక్స్ఫోలియేట్ చేసేసుకోవచ్చు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను వాష్ చేసుకుని వచ్చేస్తాను. ఇంకా హ్యాండ్ అయితే ఫుల్ వాష్ చేసేసుకొని వచ్చాను. సో ఇది డిఫరెన్స్ నేను మీకు చూపించిన వెంటనే ఏం కనిపించదు. ఏ ప్రోడక్ట్ అయినా సరే ఒక్క రోజులో డిఫరెన్స్ కనిపించేస్తుంది అంటే అది అసలు నమ్మను నేను.
ఎక్స్ఫోలియేట్ వెంటనే చేసుకున్న తెల్ల పిండి బొమ్మల్లో ఏం కనిపించాం మనం. అది చేయగా చేయగా మంత్లీ మంత్లీ వీక్లీ వీక్లీ వాడగా వాడగానే మనకి ఏదైనా రిజల్ట్ వస్తుందని నేను నమ్ముతాను. సో అందుకే ఇప్పుడు నేను మీకు ఇలా చూపించి వావ్ చాలా రిజల్ట్ వస్తుంది అంటే డెఫినెట్గా అది రాంగ్గానే నేను చెప్తా. ఇంకా దాని తర్వాత ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇది వారానికి ఒకసారి డెఫినెట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని మంత్స్లో I mean 2 మంత్స్లో అలాగా డెఫినెట్గా మనం ఎప్పుడు పట్టిన ట్యాన్ అప్పుడు రిమూవ్ చేసేసుకోవాలనుకుంటే ఇది ఒక వే అనమాట. ట్యాన్ అంటే మురికి మట్టి రిమూవ్ అయిపోవాలి వారం వారంకి అనుకుంటే ఓకే. అమ్మో నాకు వారం వారంకి నాది సెన్సిటివ్ స్కిన్ నేను చేయలేను అనుకున్న వాళ్ళు నెలకి 2 సార్లు సరిపోతుంది. నాది కూడా సేమ్ సెన్సిటివ్ స్కిన్, సో నేను మంత్కి 2 టైమ్స్ are వీలైతే వారంకి ఒకసారి కూడా చేసేసుకుంటా. సో అంతే మరి వీడియో. ఇంకా డీటెయిల్డ్ వీడియో కావాలి అంటే నేను డెఫినెట్గా ఒక 3-4 కైండ్ ఆఫ్ బాడీ స్క్రబ్స్ చెప్తా. కాఫీ నాకు సెట్ అవ్వలేదు అనుకునే వాళ్ళకి ఇంకా మంచివి రోజ్ బాడీ స్క్రబ్స్ అలాంటివి ఉంటాయి, ఆ వీడియో కూడా కావాలంటే చెప్పండి, అది కూడా క్లియర్ డీటెయిల్ వీడియో చేస్తా. మరి ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేసి షేర్ చేయండి.